రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, రైతు సోదరులు అయితే కలుపు సమస్యతో అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. మరి దానికి ప్రత్యామ్నాయంగా గడ్డి మందని కానీ ట్రాక్టర్లతో కానీ ఎడ్లతో అనేది పైపటి పనులు అనేవి చేయించుకుంటున్నారు. అయినా సరే కూలీల కొరత వల్ల ఎడ్లు ట్రాక్టర్లు అనే సమయానికి రాక రైతు సోదరులు అయితే కనుక పవర్ వీడర్ల వైపు అయితే మొగ్గు చూపుతున్నారు. మరి అదే రకంగా Kisan choice సంస్థ వారు Kisan choice kc thousand అనేది మీ ముందుకు తీసుకురావడం జరిగింది. మనమైతే ఈరోజు రామకృష్ణ గారికి ఎన్టీఆర్ జిల్లా తిరువూరు మండలం పీటీ కొత్తూరు గ్రామంలో మన kc thousand power weeder అనేది డెలివరీ చేశాము. మరి సార్ అయితే కనుక Kisan choice సంస్థకి ఫోన్ చేసి పూర్తి వివరాలను అనేది తెలుసుకున్నాక ఈ మిషన్ అనేది బుక్ చేసుకోవడం జరిగింది. వారు బుక్ చేసుకున్న వెంటనే వారి పొలం దగ్గరికి అయితే కనుక నేరుగా డెలివరీ చేసి వారికి డెమో చూపించడం జరిగింది. మరి దీని పనితీరు ఎలా ఉంది అనేది సార్ మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ఈ మిషన్ ఎక్కడ చూసి బుక్ చేసుకున్నారు సార్ మీరు?
యూట్యూబ్
యూట్యూబ్లోనే చూసారు. అంటే ఎన్నాళ్ళు అవుతుంది చూసి?
ఒక ఇరవై రోజుల నుంచి వస్తున్నా.
ఇరవై రోజుల నుంచి చూస్తున్నారు. అంటే మాకు ఎప్పుడు కాల్ చేశారు మీరు? మా Kisan choice సంస్థకి మీరు ఎప్పుడు కాల్ చేశారు?
ఒక పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అవుతుంది. అంటే స్టాక్ ఉన్నాయని చెప్పారా మీకు?
లేదు,
లేదని చెప్పారు. ఓకే, స్టాక్ ఈరోజు
పదిహేను రోజులు వెయిట్ చేసి ఇప్పుడు వచ్చిన తర్వాత తీసుకున్నాను.
ఓకే, అంటే ఈరోజు అయితే కనుక ఫస్ట్ మిషన్ మీకే డెలివరీ ఇచ్చింది మేము.
అవును,
ఓకే, మీరు అంటే మీకు మా సంస్థకి అయితే ఫోన్ చేశారు. మీరు ఫోన్ చేసినప్పుడు ఫోన్లో వివరాలు అనేవి పూర్తిగా చెప్పారా మీకు?
చేశాను, చెప్పారు,
అంటే ఎలా పనిచేస్తుంది, దేనిలో ఏ ఏ పంటల్లో వర్క్ చేసుకోవచ్చు, మీరు ఏ పంట వేశారని పూర్తి వివరాలు అనేవి అడిగారా మిమ్మల్ని?
అడిగారు.
ఓకే, మొత్తం అంతా మీరు మీకు ఓకే అనిపించిన తర్వాత బుక్ చేసుకున్నారు.
అవును,
మరి మీకు ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత డెలివరీ ఇచ్చాము. మీ కళ్ళ ముందరే బాక్స్ ఓపెన్ చేసి ఫిట్ చేసి మీకు డెమో చూపించాం. మీరు కూడా నడిపి చూసారు, మీ తోటలో పనిచేసే వాళ్ళు అయితే నడిపి చూసారు.
అవును,
ఎలా అనిపించింది మిషన్?
బాగుంది.
ఓకే, అంటే మీ ఊర్లో మిషన్లో వాడటం ఇదే కొత్త లేదంటే ఆల్రెడీ వాడుతున్నారా?
అంటే మా పొలం పక్కన వేరే వాళ్ళు వేరే వేరే మిషన్లు ఉన్నాయి, అయితే వాడుతున్నారు.
ఓకే
నాకైతే ఈ Kisan choice మిషన్ అయితే మా మంచిగా ఉంటుందని కొంతమంది రైతులు చెప్పారు.
ఓకే, రైతులు చెప్పబట్టి మీరు తీసుకున్నారు అంటున్నారు.
దాన్ని చూసి నేను అంతే
మరి ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
బాగా అనిపించింది. వైబ్రేషన్ లేదు, ఏమీ లేదు, బాగుంది.
ఓకే, అంటే మీరు అంటే మీకు అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుందా?
అవుతుంది.
ఇప్పుడు మీరు ఏ పంట వేశారు మీరు?
మిర్చి
ఎన్ని ఎకరాల పొలం మొత్తం మీకున్నది?
పదిహేను ఎకరాలు.
పదిహేను ఎకరాలు. పదిహేను ఎకరాల్లో మీరు మరి ఇదే మిషన్ తీసుకోవడానికి గల కారణం ఏంటంటే పెద్ద ట్రాక్టర్లతోనూ ఇలా ఎడ్లతో ఎందుకు చేయించుకోవట్లేదు వ్యవసాయం?
పెద్ద ట్రాక్టర్లు నాకు రెండు ఉన్నాయండి.
ఓకే, మరి దాంతో ఎందుకు చేసుకోవట్లేదు మీరు?
దానికైతే ఇట్లా మొక్క మొక్క మధ్యలో సాళ్ళలో rotator రాదు, అది నాగలే వస్తుంది.
ఓకే ఓకే
నాగలు వేసిన తర్వాత నాలుగు రోజులు బాగానే ఉంటుంది, ఐదో రోజు మళ్ళీ గడ్డి మామూలుగానే వస్తుంది.
అవును.
కూలీలు కూలీలు తోటి పని ఎక్కువ ఉంటుంది.
ఓకే.
ఇదైతే rotator సెంటర్లో ఇంకా మొక్క మొక్క ఇది సాలకి సాలకి మధ్యలో కలుపు అనేది ఇంకా రాదు. ఇది
ఓకే. కూలీలు దొరుకుతారా మీకు?
దొరుకుతారు, చాలా కాస్ట్, డబ్బులు
ఓకే, డబ్బులు అనేవి ఎక్కువ. అంటే ఇప్పుడు మీకు కలుపు తీయాలంటే మీకున్న పనులు ఏంటంటే చాలామంది కూలీలు అనేది అవసరం అవుతుంది.
ఖర్చు ఎక్కువ అవుతుంది. అది కూడా ఎక్కువ మంది మీద దొరకచ్చు, దొరకకపోవచ్చు.
ఓకే. అంటే ఒకవేళ కూలీలు వచ్చినా సరే మిషన్తో చేసేదానికి నేను అదే వాళ్ళు చేసే పనికి అంటే మీరు చూసారు కదా, ఇప్పటికీ మనం ఒక ఆరు ఏడు సార్లు అంటే నడిపి చూసాం.
దీనికి దానికి సంబంధం ఏముంది, దీనికి దానికి సంబంధం ఏముంది. అవును అవును.
అంటే ఇదే కూలీలతో అయితే కనుక ఎలా అవుతుంది, మీకు మిషన్తో అయితే కనుక ఎలా అవుతుంది, టైం వేరియేషన్ చూసుకుంటే?
కూలీలతో అయితే డబ్బుల పరంగా చూసినా ఖర్చు ఎక్కువ అవుతుంది, టైం చూసినా ఎక్కువ అవుతుంది.
ఓకే ఓకే
ఇదైతే కనీసం లేదంటే రోజుకి ఐదు ఎకరాల పని చేసుకోవచ్చు కదా.
ఓకే
అది ఐదు ఎకరాలు కలుపు తీరుగా.
ఓకే. మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఖర్చు అనేది అధిగమించడానికి అనేది మీరు ఈ మిషన్ అనేది తీసుకున్నారు.
అవును అవును.
ఓకే. మీరు rotator తోలడం,
గ్రోత్ కూడా బా మొక్కలకి గ్రోత్ కూడా బాగుంటుంది, తిరగ
అవును, rotator అయ్యే కొద్దీ ఏంటంటే మీకు గ్రోత్ బాగుంటుందని.
లూజ్గా ఉంటుంది సాయిల్, ఎరువు వ్యవస్థ బాగుంటుంది.
ఓకే ఓకే. సార్ ఇప్పుడు rotator అయితే కనుక ఇప్పుడు rotator ట్రైల్ వేసాం కదా, మీరు అనుకున్నంత లోతు అయితే కట్ అవుతుందా?
అవుతుంది, ఇంకా అవుతుంది మనం చేసుకుంటే,
ఓకే. అంటే మీరు నడిపేటప్పుడు ఏమైనా ఇబ్బందిగా ఏమైనా అనిపించిందా?
ఇబ్బంది ఏమనిపించలేదండి.
అంటే మీరు ముప్పై అంగుళాలు పెట్టారు చాలు, అంటే రెండు బ్లేడ్లు రెండు బ్లేడ్లు అంటే మొత్తం నాలుగు బ్లేడ్ల మీద మీరు నడపాల్సి వచ్చింది.
అంతే,
ఆ నడపడంలో మీకు ఇబ్బంది ఏమైనా అనిపించిందా, లేదంటే నెట్టడం కానీ?
ఏమనిపి ఏమనిపించలేదండి, బాగానే వెళ్తుంది.
ఓకే, మీరైతే సాటిస్ఫైగా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా రామకృష్ణ గారి ఫీడ్బ్యాక్. మరి వారైతే పెద్ద ట్రాక్టర్లు ఉన్నా కూడా మన ఈ Kisan choice kc thousand అనేది కావాలని తీసుకున్నారు. ఎందుకంటే చాలా మధ్యలో Kisan choice kc thousand అనేది పర్ఫెక్ట్గా వెళ్తుందని వారు ఒక నమ్మకంతో తీసుకున్నారు మిషన్ అనేది. వాళ్ళు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతృప్తి చెందారు. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాల్సిన వారు కింద డిస్క్రిప్షన్ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ అనేది ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.